మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ పటమటలోని సింగిల్ ఫ్లోర్ ఇండిపెండెంట్ ఇల్లు. ఇది మొత్తం 51 గజాలలో కట్టబడిన ఉత్తరం ఫేసింగ్ కలిగిన బిల్డింగ్. ఇంటి ముందు 15 అడుగుల రోడ్ కలదు. 2013 కన్స్ట్రక్షన్. వరుసగా 3 గదుల పోర్షన్ వస్తుంది. బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. దీని ధర 48 లక్షలు చెబుతున్నారు. మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాలకు మమ్మల్ని సంప్రదించండి. ముఖ్య గమనిక: దయచేసి బయర్స్ మాత్రమే సంప్రదించండి. ఏజెంట్లు, మీడియేటర్లు గాని, మార్కెటింగ్ పర్సన్స్ గాని మమ్మల్ని సంప్రదించవద్దు. ప్రాపర్టీ విజిటింగ్కి 100 రూపాయలు విజిటింగ్ ఛార్జ్ చెల్లించవలసి ఉంటుంది. మీకు ఈ ప్రాపర్టీ నచ్చి మీరు ఈ ప్రాపర్టీ కొనుగోలు చేసినట్లయితే మాకు 1% మార్కెటింగ్ కమిషన్ ఇవ్వవలసి ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం ఇప్పుడే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అప్డేట్ కోసం వెంటనే మీ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీరు మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మాలి అనుకున్న లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలి అనుకున్న మమ్మల్ని సంప్రదించండి. మా వద్ద ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు, విల్లాలు వంటి అన్ని రకముల ప్రాపర్టీస్లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అందుబాటులో కలవు. మీ బడ్జెట్కి తగిన విధంగా మీకు అనుకూలమైన ప్రదేశంలో మీకు నచ్చే విధంగా మంచి ప్రాపర్టీస్ మీకు మేము చూపిస్తాం. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ధన్యవాదములు.